సింహాచలము మహాపుణ్యక్షేత్రము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము, శ్రీవరాహ నరసింహుని దివ్యధామము సింహాచలము మహాపుణ్యక్షేత్రము. ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ద్వయరూపాలొకటిగా ద్వయరూపాలొకటిగా యుగ యుగాల గురుతుగా ఆశ్రితులను కావగా వెలసిన హరి నిలయము సింహాచలము మహాపుణ్యక్షేత్రము. ఏ నోటను విన్నా హరినామస్మరణమే, హరిహరి నారాయణ ఆది నారాయణ, కరుణించి మమ్మేలు కమలలోచనుడా. హరిహరి నారాయణ ఆది నారాయణ, కరుణించి మమ్మేలు కమలలోచనుడా. హరిహరి నారాయణ ఆది నారాయణ, కరుణించి మమ్మేలు కమలలోచనుడా. ఏ చోటను కన్నా భక్తుల సందోహమే, ఏ నోటను విన్నా హరినామస్మరణమే, పాపాలను హరించే దైవ సన్నిధానము సింహాచలము మహాపుణ్యక్షేత్రము. మొక్కులను ముడుపులను చెల్లించే వారికి నీవే దిక్కని నమ్మి కొలిచేటి వారికి ఇహ పరముల సమకూర్చే భగవానుని నిలయము సింహాచలము మహాపుణ్యక్షేత్రము. శ్రీవరాహ నరసింహుని దివ్యధామము సింహాచలము మహాపుణ్యక్షేత్రము. సింహాచలము మహాపుణ్యక్షేత్రము, మహాపుణ్యక్షేత్రము, మహాపుణ్యక్షేత్రము.